సెలబ్రేషన్లో మీరుండమని మేము ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. నిజమైన క్రిస్మస్ క్రీస్తుతో జరుపుకోవడానికి క్రిస్మస్ ఆనందాన్ని, క్రిస్మస్ సంతోషాన్ని, క్రిస్మస్ సమాధానాన్ని అందరి హృదయాలలో, కుటుంబాలలో, సంఘాలలో, వ్యక్తిగతముగా కూడా మీరు దయచేయమని ప్రార్థన చేయుచున్నాం. పరలోక మహిమను విడిచిపెట్టి ఈ భూలోకానికి అరుదించిన దైవ కుమారుడు మనుష్య కుమారుడుగా ఈ భూమి మీద జన్మించిన శుభదినాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ క్రీస్తు యేసు జన్మ ద్వారా ఈ చరాచర జగత్తంతా ఒక ఉనికిలోనికి వచ్చిందని మీ వెలుగును గూర్చి మాట్లాడుకోవడానికి, మీరు అనుగ్రహించిన రక్షణ సందేశాన్ని అభివర్ణించడానికి మీరు ఏర్పరచుకున్న మీ అభిషక్తులందరి కొరకు ప్రార్థిస్తున్నాను. మా నాయకుల కొరకు మేము ప్రార్థిస్తున్నాము. ప్రభుత్వము, తెలంగాణ గవర్నమెంట్ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. అధికారులను, మంత్రివర్యులను, వారి కుటుంబాలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను. కార్పొరేటర్స్ని, దేవుని అభిషక్తులైన పాస్టర్ని, సంఘ కాపరులను, నాయకులను మీరు ఆశీర్వదించండి. సమాధానమునకు కర్త అయిన దేవుడవు క్రిస్మస్ సమాధానము, క్రిస్మస్ సంతోషమును, క్రిస్మస్ ప్రేమను అందరి హృదయాలలో స్థాపించి గొప్ప దేవుడుగా రుజువు చేసుకోమని మీ నామాన్ని హెచ్చించి ఘనపరిచి కీర్తిస్తూ, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మిమ్మల్ని ఘనపరుస్తూ ఆరాధిస్తూ, నీ ఒక్కడివే ఆరాధనకు యోగ్యుడవని, మా స్తుతులకు స్తోత్రాలకు అర్హుడవని నిన్ను ఘనపరుస్తూ, మా ప్రభువును మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసు ప్రభు శక్తిగల నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you very much one and all.
ప్రభునందు ప్రియులారా, క్రిస్మస్.